హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Sneha Tech T V. దేశంలోని రైతులకు అదిరే శుభవార్త. పీఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన పంతొమ్మిదో విడత నిధులు విడుదలపై కీలక అప్డేట్ వచ్చేసింది. ఈ ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదు చివరి వారంలోని పంతొమ్మిదో విడత పెట్టుబడి సాయం విడుదల చేసేందుకు కేంద్రం సిద్ధమైంది. కేంద్ర వ్యవసాయ శాఖ మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ ఈ మేరకు పంతొమ్మిదో విడత సాయం విడుదలపై అప్డేట్ ఇచ్చినట్లు జాతీయ మీడియా నివేదికలు చెప్తున్నాయి. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఈ నెల ఇరవై నాలుగో తేదీన బీహార్లో పర్యటించనున్నారు. వివిధ వ్యవసాయ సంబంధిత కార్యక్రమాల్లో పాల్గొనడంతో పాటు పలు రాష్ట్రాభివృద్ధి కార్యక్రమాలను లాంచ్ చేయనున్నారు. ఈ సందర్భంగానే రైతుల ఖాతాల్లోకి రెండు వేల రూపాయల చొప్పున పెట్టుబడి సాయం విడుదల చేస్తారని వ్యవసాయ శాఖ మంత్రి చెప్పినట్టు తెలుస్తుంది. అయితే ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి స్కీమ్ బెనిఫిట్స్ అందాలంటే రైతులు తప్పనిసరిగా ఈకేవైసీ పూర్తి చేసి ఉండాలి. ఇప్పటి వరకు పద్దెనిమిది విడతల్లో సాయం అందించారు. పద్దెనిమిదవ విడత నిధులు అక్టోబర్ పదిహేను రెండు వేల ఇరవై నాలుగున ఖాతాల్లో జమ చేశారు. ఈ పథకం ద్వారా ప్రతి ఏడాది రైతులకు ఆరు వేల రూపాయల పెట్టుబడి సాయం ఇచ్చారు. మూడు విడతల్లో రెండు వేల రూపాయల చొప్పున జమ చేస్తున్నారు. ఈకేవైసీ ఓటీపీ ఆధారంగా లేదా P M Kisan portal mobile app ద్వారా పూర్తి చేయవచ్చు, లేదా కామన్ సర్వీస్ సెంటర్ల ద్వారా బయోమెట్రిక్ ఈకేవైసీ పూర్తి చేసుకోవచ్చు. తమ పేరుపై వ్యవసాయ భూమి ఉన్నవారికి కొందరికి పీఎం కిసాన్ స్కీమ్ ద్వారా పెట్టుబడి సాయం రాదు. అందులో ప్రధానంగా రాజ్యాంగపరమైన పోస్టుల్లో ఉన్నవారు, గతంలో సేవలందించిన వారు అనర్హులు. మాజీ, ప్రస్తుత మంత్రులు, ఎంపీలు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, మేయర్లు, జిల్లా పంచాయతీ చైర్మన్లు అనర్హులు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ ప్రభుత్వ కంపెనీలు, ఆటోనమస్ బాడీ, లోకల్ బాడీ ఉద్యోగులకు అర్హత ఉండదు. పదివేలకు పైగా పెన్షన్ అందుకుంటున్న వారు, ఆదాయ పన్ను చెల్లించేవారు, డాక్టర్లు, ఇంజనీర్లు, లాయర్లు, సీఏలు వీరంతా కూడా పీఎం కిసాన్ సాయం అయితే వీరు పొందలేరు. సో చూసారు కదా వ్యూవర్స్, మరి ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం వెంటనే మన Sneha Tech Tv ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఈ వీడియో మీద మీ అభిప్రాయం ఏంటనేది కామెంట్ చేయండి. Thanks for watching.